హాయ్ అందరికీ నమస్తే. డ్రెస్ కటింగ్ ఈరోజు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డ్రెస్ మీడియం సైజు అంటే thirty five and half, thirty five and half point chest, high chest, నడుము వచ్చేసి thirty two, forty one seat. అయితే ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఫిట్టింగ్తో డ్రెస్ కటింగ్ చేసే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seventy five. Okay, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫోల్డింగ్ వేసేసుకొని స్ట్రైట్గా లెంత్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోవాలి క్లియర్గా. చూడండి, నేను చెప్పే పద్ధతి కరెక్ట్గా ఈ మెథడ్ కనుక మీరు ఫాలో అయితే ఈజీగా థర్టీ నైన్ లెంత్. మామూలుగా బ్లౌజ్కి ఎంత పెడతాం? థర్టీ సిక్స్కి ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ ఎగ్జాక్ట్గా అంతే పెట్టేయండి. Five and half, five and half. Thirty six అంటే నైన్, అదే థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ అంటే పావు తక్కువ నైన్, ఆ నైన్ అప్లై చేయండి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా పాయింట్ చెస్ట్ అనేది ఎక్కడొస్తుంది? టెన్ అండ్ హాఫ్ దగ్గర వస్తుంది. బ్లౌజ్కి అంతే కదా పెట్టుకునేది. ఆ పాయింట్లో పాయింట్ చెస్ట్, I chest చంక దగ్గర, అది మీకు రెగ్యులర్ ప్రొసీజరే. పాయింట్ చెస్ట్ ఏమో సేమ్ స్ట్రైట్గా వస్తుంది అనమాట. కంపల్సరీ బ్లౌజు ఎలా ఫిట్టింగ్ అయితే ఇస్తామో డ్రెస్ కూడా ఆ ఫిట్టింగ్ కావాలన్నారు. అందుకోసమని ఈ మెథడ్లో కనుక మీరు ఎగ్జాక్ట్గా చూడండి, నేను చెప్పినట్టు థర్టీ టూ థర్టీ టూ ఒక హాఫ్ ఇంచ్ డాట్కి పెట్టండి ఎక్స్ట్రా, పర్ఫెక్ట్గా వాళ్ళకి ఆ ఒంటికి ఖర్చుకుపోయేటట్లు అనమాట.
ఒక హాఫ్ ఇంచ్ డాట్ డాట్ వేస్తాం కదా, బ్యాక్ డాటు, దానికోసం. సీటు నలభై ఒకటి ఉంటే ఒక్క హాఫ్ ఇంచ్ పెంచుకోండి చాలు. హాఫ్ ఇంచ్ పెంచుకుంటే టోటల్గా టూ ఇంచ్ వస్తుంది, సరిపోద్ది. ఆ సీట్ ఒక్కటే కొంచెం పెట్టుకోండి. ఇది కూడా పావు ఇంచు పావు ఇంచు పావు ఇంచు లూజ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఓకేనా? పర్ఫెక్ట్గా అక్కడ అది మా అది కలుపుతూ కొంచెం లైట్గా షేప్ తీసుకోవాలి. మీకు బ్లౌజ్ ఎలా అయితే ఏ మెథడ్ అయితే కట్ చేసామో ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఈ మెథడ్ కనుక మీరు ఫాలో అవ్వండి. చూసారా, సీట్ ఎక్కువ ఉంది, బాడీ అనేది తక్కువ ఉంది. అక్కడ లైట్గా షేప్ కొట్టాలి. నేను ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా అప్లై చేశాను. దాని ప్రకారం కటింగ్ అనేది చేసుకుందాం. హాఫ్ ఇంచ్ లూజ్ పెడితే టూ ఇంచ్ వస్తుంది. కింద వాడేవాడి గేరు వాడేవాళ్ళని బట్టి అనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం నలభై ఒకటి పెట్టాం కదా, అది కిందైనా పెట్టుకోవచ్చు వాడేవాళ్ళని బట్టి. కొంచెం కావాలంటే one and half inch loose పెట్టుకోండి కింద గేర్ కోసం. ఇప్పుడు కాలేజీ స్టూడెంట్ అనుకోండి, స్ట్రైట్ కట్ అంటారు. అది మనం సీట్ ఎంత ఉందో కింద వరకు స్ట్రైట్గా కొట్టేస్తే వాళ్ళకి బాగుంటుంది అనమాట. కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు డ్రెస్సులు వాడితే కొంచెం లూజ్ పెట్టి గేరు కావాలంటారు. దాన్ని బట్టి మనం అడిగి తెలుసుకొని దాన్ని అప్లై చేయాలన్నమాట. వాళ్ళు ఏ స్టైల్లో వాడతారు, ఎలా వాడతారు అనేది క్లియర్గా కస్టమర్తో మాట్లాడాలి మనం. ఓకేనా? ఇప్పుడు నెక్కు సెవెన్ ఎయిట్ ఉంది, సెవెన్ ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి ఎయిట్. సేమ్ బ్లౌజ్కి ఎలా అయితే మనం పెట్టుకుంటామో ఎగ్జాక్ట్గా అలానే పెట్టేసుకోండి. తర్వాత మనం టూ ఇంచెస్ అలా షేప్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకొని దాంట్లో కలిపేసుకోవాలి. టూ ఇంచెస్ కష్టే ఖర్చు ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసేసుకోవాలి. ఈ మెథడ్ కనుక మీరు డ్రెస్ కట్ చేశారంటే అసలు కస్టమర్ అనేవాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరే కుట్టించుకోవాలంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏది కావాలో అది మనం ఇస్తున్నాం కదా. మీకు బ్లౌజు మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలి క్లియర్ కట్గా చూపించాను, డ్రెస్ కూడా మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలి మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాను అనమాట. నేనైతే చంకటాట్ వేస్తాను కంపల్సరీ, అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చంకటాట్ వేస్తాను. ఎందుకంటే ఆ లూజ్ అనేది ఫ్రంట్ వాళ్ళకి కావాల్సినంత లూజ్ లేకపోతే నీకు లాగేసినట్టు ఉంటుంది అనమాట. ఏ లూజ్ కావాలంటే ఆ లూజ్ ఇవ్వాలి మనకు, బాడీకి తగ్గట్టు ఎక్కడ ఏది ఏ మెథడ్ ఉపయోగించాలనేది ఆ పాయింట్ నోట్ చేసుకొని కరెక్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం కటింగ్ చేస్తేనే కస్టమర్ లైక్ చేస్తారు. ఓకేనా? ఆ లూజ్ తీసుకున్నాను. థర్టీ ఇప్పుడు thirty five and half high chest, point chest కూడా అంతే ఉంది. నడుము వచ్చేసి ముప్పై రెండు, సీట్ వచ్చేసి నలభై ఒకటి, చంక వచ్చేసి పదహారు ఇంచులు. ఓకేనా? ఇంకా మీకు ఏ కొలతలు కావాలి దీంట్లో? నీకు పాయింట్ చెస్ట్కి పాయింట్ చెస్ట్ పెట్టాం, ఐ చెస్ట్కి I chest పెట్టాం, నడుముకి నడుము పెట్టాం, సీటుకు సీటు పెట్టాం. నీ బ్లౌజ్కి కూడా అలానే కదా, అంటే సీట్ ఒక్కటి రాదు, నడుము వాటికి వస్తుంది. ఆ ఫిట్టింగ్తో ఏం లేదు, బాడీ ఎలా ఉందో అలా షేపు మనం ఇవ్వగలిగితే వాళ్ళకి ఫిట్టింగ్. బ్యాక్ డాట్లు వేసామనుకోండి, ఆ లూజ్ అనేది ఫ్రంట్కి వస్తుంది. ఇప్పుడు సంక డాట్ వేస్తాం కదా, ఆ లూజ్ అనేది చెస్ట్కి సరిపోయేటట్లు ఉంటుంది అనమాట. బ్యాక్కి బ్యాక్ సరిపోతుంది, ఫ్రంట్కి ఫ్రంట్ సరిపోతుంది. నడుము అనేది నడుము పట్టుకుంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా సీటుకు సీట్ ఇస్తున్నాం, కట్స్కు కట్స్ ఇస్తున్నాం. కట్స్ ఎంత పొడవు కావాలనేది కూడా మనం మెజర్ చేసుకుంటాం కదా, ట్వంటీ మ్యాక్సిమం, కొంచెం హైట్ తక్కువ ఉంటే నైంటీ, ఇంకా హైట్ తక్కువ ఉంటే ఎయిటీన్, ఇంకంతే. ఇంకా సైజుని బట్టి. ఇంకా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ట్వంటీ టూ వస్తుంది. రెడీమేడ్ చూసారా ట్వంటీ ఫోర్ దాకా వస్తుంది. లేదంటే సిక్స్ ఫీట్ వాళ్ళకి తయారు చేస్తారు. వాళ్ళు చేసే మెథడ్ చూసారా, మనం హ్యాండ్ డౌన్ కూడా ఐదు ఇంచుల వరకు తెచ్చుతారు. వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమము బోట్ నెక్కులు, కాలర్ నెక్కులు, డీప్ నెక్కులు ఉండవు కాబట్టి వాళ్ళు ఐదు ఇంచులు దానికి సెట్ అవుద్ది. దీనికి మళ్ళీ మీరు దాన్ని ఫాలో అవ్వాలంటే ఇబ్బంది పడతారు. అందుకని దీనికి తగ్గట్టు ఐ నెక్కులకి, బోట్ నెక్కులకి వాటికి ఆ మెథడ్ తీసుకోవచ్చు. మనకేంటంటే బ్లౌజ్ ఎలా అయితే మనం నాలుగు ఇంచులు డౌన్ పెడతాం, ఆ నాలుగు ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కూడా హ్యాండ్ నాలుగున్నరే అక్కడ డాట్ వేసేసుకోవాలన్నమాట. లైట్గా షేప్ తీసేస్తాం ఫ్రంట్ వైపు ఒక పాదం వార, అటు కూడా తగ్గించుకుంటాం. బ్లౌజ్ కూడా అలా చేస్తాం కదా, ఆ తగ్గించిన వార షోలర్ జారకుండా ఇటువైపు లాగేసి నీట్గా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు బయటికి కాట్ పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ కాట్ పెడతాం కదా, దానివల్ల ఏమైందంటే పట్టుకుంటుంది అనమాట. మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇస్తున్నాం కదా, లూజ్ మీద అయితే అవసరం ఉండదు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చేటప్పుడు మనం దానికి కూడా స్పేస్ ఇవ్వాలి కాబట్టి బయటికి ఒక హాఫ్ ఇంచ్ డాట్ ఎక్స్ట్రా పెట్టాం దీనికి. బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఎగ్జాక్ట్గా అలానే ఉంటుంది. ఇది సంక డాటు, సన్నగా తెలియకుండా వేయాలి. నీట్గా ఐరన్ చేసుకొని అటు జరిపేసుకొని మా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తగ్గించాం కదా ఒక హాఫ్ ఇంచా, దాని ద్వారా ఫ్రంట్ నెక్ తగ్గిద్ది అనమాట. ఏది విడ్త్, అదే గ్యాప్ పైన కట్ చేసేది, అది మూడు ఇంచులు పెడితే ఇది రెండున్నరే వస్తుంది, ఫ్రంట్ వైపే వస్తుంది. ఎందుకంటే షోల్డర్ జారకుండా మనం బ్లౌజ్ ఫిట్టింగ్ వేస్తున్నాం కాబట్టి ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. షోల్డర్స్ నిలబడవు మ్యాక్సిమము డ్రెస్సులకు చూడండి, మీరు ఎలా చేసినా షోల్డర్లు నిలబడవు అనమాట, జారిపోతున్నాయి జారిపోతున్నట్టుండి అంటుంటారు. ఈ మెథడ్ మటుకు ఫాలో అవ్వండి, ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కటింగ్. మీకు సంక డాటుకు టంక డాటు, బ్యాక్ డాట్లకు బ్యాక్ ఇచ్చాము, మీకు నెక్కి నెక్కు, ఖర్చుకు ఖర్చు, సీటుకు సీటు, నడుముకు నడుము మార్జిన్ ఇచ్చేసాం కదా. ఈ మెథడ్ కనుక ఫాలో అవ్వండి. బ్యాకు డాట్ పట్టాలి అంటే పాయింట్ చెస్ట్ మనకి పది ఇంచులు, పది ఇంచుల కాడ నుంచి కరెక్ట్గా నడుముకి షేప్ ఎలా ఉందో అక్కడే డాట్ పట్టుకోవాలి. డాట్ పట్టినప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. అందుకని హాఫ్ ఇంచ్ మనం బయటకు వేసాం అనమాట. ఆ ఘాటు ఘాటు కలిసిపోద్ది డాట్ పట్టినప్పుడు. ఎందుకంటే వాళ్ళకి మనం ఇవ్వాలి కదా, బ్లౌజ్ కటింగ్ కూడా అలానే కదా చేసేది, అందుకోసమని. ఈ మెథడ్ కనుక మీకు అర్థం కాకపోతే బ్లౌజ్ కటింగ్ అని అది ఉంటుంది నా ఛానల్లో, వెళ్ళి నా బ్లౌజ్ కటింగ్ కూడా చూడండి. మెజర్మెంట్స్ ఎలా కట్ చేస్తారో సేమ్ ఎగ్జాక్ట్గా డ్రెస్ కటింగ్ కూడా అలానే ఫిట్టింగ్ వచ్చేలాగా చేస్తానన్నమాట. ఇప్పుడు పది ఇంచులకి పాయింట్ చేసి పది ఇంచులు ఉంది కదా, ఇది నడుముది. నడుముకి వన్ ఇంచు పైకి పెట్టేసుకుంటే సరిపోద్ది. నాలుగు ఇంచులు గ్యాప్ పెట్టేసుకోండి, నాలుగు అంటే ఎనిమిది ఇంచులు డాట్ పడితే సరిపోద్ది కరెక్ట్గా. వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకోవాలి. నీకు డాట్ దాకా వస్తే అది డాట్ పైకి రాకూడదు, డాట్ కిందే ఉండాలి కరెక్ట్గా. ఆ లూజ్ అనేది దానికోసం, మన ఆ షేప్ ఆ డాట్ కోసం బ్యాక్ డాట్ వేస్తున్నాం అనమాట. ఈ లూజ్ అంతా ఫ్రంట్ వైపుకి వస్తుంది. డాట్ కూడా కరెక్ట్గా వేయాలి.
బ్యాక్ అనేది అలా పట్టేసుకుంటే ఫ్రంట్ షేప్ అనేది తెలుస్తుంది అనమాట. మీరు ఈ మెథడ్ కనుక మీరు పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్ మాస్టర్ అవుతారు. హ్యాండ్స్ నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులు మనం మామూలుగా డౌన్ ఎంత తీస్తాం, నాలుగు ఇంచులు తీస్తాం, మూడున్నర తీస్తాం. మూడున్నర తీస్తే ఇంకేముంటుంది అక్కడ? అందుకోసమని మనం ఈ సైడ్ కూడా గ్యాప్ తగ్గకుండా, మనం సంఖ డౌన్ చేస్తాం కదా, ఆ డౌన్ గ్యాప్ కూడా తగ్గకుండా ఏ మెథడ్ ఉపయోగిస్తానో ఒకసారి మీరు క్లియర్గా చూడండి. ఇప్పుడు నాలుగున్నర అంటే మనం టూ ఇంచెస్కి కింద షేప్ తీసేసుకుంటాం. ఇక్కడ షేప్ తీసేసుకున్నామా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని తీసుకోవచ్చు, వన్ ఇంచ్ అని తీసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ ఈ సైడ్కి ఖర్చు చూపించటం కోసం. అది కాక హ్యాండ్స్ కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెడితే పైకి లేస్తాయి కదా, ఆ మెథడ్ అనమాట ఇది. ఐదు ఇంచులకు ఒక మార్జిన్ వేసేసాను, నాలుగు ఇంచులకు పెట్టేశాను. ఇప్పుడు స్ట్రైట్గా మార్జిన్ వేసేస్తున్నాను. మార్కింగ్ వేసేసుకున్న తర్వాత చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో, అదైతే అప్పుడు అంతే వస్తుంది అనమాట. ఏది మనం స్టార్టింగ్లో ఉంది కదా అంతే వస్తుంది స్ట్రైట్గా కొడితే. మనం షేప్ తీసాం కాబట్టి ఇక్కడ మనం గ్యాప్ ఇస్తున్నాం, కనపడుతుంది అనమాట. ఈ ఈ ఈ ప్లేస్ కూడా చంక కనపడకుండా కొంచెం రెగ్యులర్ హ్యాండ్స్ లాగుంటే కొంచెం పైకి లెగ్స్ ఉంటే కంఫర్ట్గా ఉంటాయి వాళ్ళకి. అందుకోసమని ఈ మెథడ్ తెలుసు కదా. చంక దండకొలత, దండకొలత ప్రకారమే చంక కటింగ్ ఉంటుంది మనది. చంక మెజర్మెంట్స్ కరెక్ట్గా రాదనమాట. నువ్వు ఎంత ట్రై చేయి కరెక్ట్గా తీసుకోలేం. కాబట్టి మనం దండకొలత మెజర్మెంట్స్ మీద వెళ్ళిపోతే సరిపోతుంది కరెక్ట్గా. ఇలాగా షేప్ కట్ చేసేసుకొని ఇంకా రెగ్యులర్ ప్రొసీజరే. కింద షేప్ తీస్తాం చూడండి ఒకసారి. ఇది మ్యాక్సిమం ఎవరు చూయించుంటారు. ఆ షేప్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తారు. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seventy five shop number.
మీరు టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే నర్సరావుపేట చుట్టుపక్కల ఉన్న, నర్సరావుపేట లోకల్లో ఉన్న ఎవరైనా నా నెంబర్కి ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా, వాట్సాప్ చేసినా, ఏది చేసినా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, కొత్త స్టూడెంట్స్ స్టార్ట్ అయ్యారు, క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఎప్పుడు జాయిన్ అవుతారో చెప్తే దాన్ని మీకు టైం చెప్తాము, ఎన్ని అవర్స్ ఉంటుందో, మీకు ఎంతవరకు వర్క్ వచ్చో క్లియర్ కట్గా మేము కనుక్కొని మీకు ఎలా ఈజీగా నేర్.